బలరాముడు. అతని జీవితాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలంటే మహాభారతం మొత్తం తెలియాలి. ముఖ్యంగా కృష్ణుడి జీవితం గురించి క్షుణ్ణంగా తెలిస్తే బలరాముడి గురించి కూడా ఇట్టే తెలిసిపోతుంది. ఎందుకంటే వీరిద్దరిది విడదీయరాని బంధం. బలరాముడు ప్రకృతి వంటి వాడు అని భాగవతం చదివితే అర్థమవుతుంది. ఆయన ప్రతి అడుగులోనూ ప్రకృతి స్పందన ఛాయలు కనబడుతూ ఉంటాయి. నాగలిని తన ఆయుధంగా చేసుకున్న బలరాముడు గొప్ప యుద్ధ యోధుడు, వీరుడు, గదా విద్యలో నిష్ణాతుడు. భీముడు, దుర్యోధనుడు ఇద్దరూ కూడా బలరాముడిని గురువుగా భావించి గదా విద్యను అభ్యసించిన వారే. ప్రకృతిలా ప్రశాంతంగా ఉండటము, వైపరీత్యాన్ని సృష్టించడము, ప్రేమగా అక్కున చేర్చుకోవడము, ఇవ్వడము తప్ప ఆశించడం తెలియకపోవడం, ఇవన్నీ కూడా బలరాముడిలోని కనిపించే పార్శ్యాలు. ఒకసారి నారద మహాముని, కణ్వ మహర్షి, విశ్వామిత్ర మహర్షి ద్వారకు వస్తారు.